కృష్ణుడి బటర్ బాల్. భారతదేశంలో తమిళనాడు రాష్ట్రంలోని చారిత్రక తీర ప్రాంత రిసార్ట్ పట్టణం మామల్లాపురంలో అనగా మహాబలిపురంలో ఉన్న ఒక భారీ గ్రనైట్ బండరాయి కృష్ణుడి జింగాటిక్ బటర్బాల్ అని కూడా పిలుస్తారు. ఇక్కడ ఈ బండరాయి ఒక జారుడు బండపై ఎవరు కదిలించినా ఒక సెంటీమీటర్ కూడా కదలకుండా అలాగే వేల సంవత్సరాల నుండి నిలబడి ఉండటం విశేషం. ఈ రాయి సగం గోళాకార పునాదిని కలిగి ఉంటుంది. రాయి ఎందుకు అలాగే జారుడు బండపై ఉందో ఇప్పటికీ అంతుపట్టని రహస్యంగా ఉంది. దాదాపు 1200 సంవత్సరాల క్రితం 7-8వ శతాబ్ద కాలంలో పల్లవ రాజవంశంచే హిందూ మతపరమైన స్మారక చిహ్నాలుగా నిర్మించబడిన ఈ చోటు యునెస్కో ప్రపంచ వారసత్వ ప్రదేశమైన మహాబలిపురం మాన్యుమెంట్స్ సమూహంలో భాగంగా ప్రసిద్ధ పర్యాటక ఆకర్షణగా మారింది. ఈ చోటు ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా జాబితాలో రక్షిత జాతీయ స్మారక చిహ్నంగా చేయబడింది. ప్రతి ఏడాది దేశ విదేశాల నుండి పర్యాటకులు ఇక్కడికి తరలి వస్తుంటారు. నిజానికి ఈ స్థలం అసలు పేరు వాన్ ఇరైకల్ అంటారు. అట్లాస్ అబ్స్క్యూరా ప్రకారం తమిళం నుండి స్టోన్ ఆఫ్ స్కై గాడ్ గా అనువదించారు. పైన ఉన్న దేవుడే రాయిని ఇక్కడ పెట్టారని కొంతమంది అంటే, హిందూ గ్రంథాల ప్రకారం మాత్రం ద్వాపరయుగంలోని శ్రీకృష్ణుడు చిన్న వయసులో బాగా అల్లరి చేసేవాడు కాబట్టి తరచుగా తన తల్లి నుండి వెన్న దొంగిలించేవాడు. ఒకరోజు వెన్నను తీసుకుని బయటికి వస్తూ ఒక జారుడు బండపై పెడితే కొంతకాలం తర్వాత అది పెద్ద బండరాయిగా మారుండొచ్చేమోనని పురాణాలు చెప్తున్నాయి. కానీ వాస్తవాలేంటో ఇంతవరకు తెలియదు. ఇక ఈ బండరాయి సుమారు 6 మీటర్ల 20 అడుగుల ఎత్తు, 5 మీటర్ల 16 అడుగుల వెడల్పు, దాదాపు 250 టన్నుల బరువు ఉంటుంది. ఇది సహజంగా కోతకు గురైన కొండ. 1.2 మీటర్ల 4 అడుగుల ఎత్తైన పునాది వాలుపై తేలియాడుతూ నిలబడినట్టు అనిపిస్తుంది. పైభాగంలో ఉన్న బండరాయి కొంత భాగం క్షీణించింది. ఇది వెనుక నుండి సగం గోళాకార రాయిలా కనిపిస్తుంది. అయితే ఇది ఇతర మూడు వైపుల నుండి గుండ్రంగా కనిపిస్తూ ఉంటుంది. ఇక ఈ స్థలం గురించి చరిత్ర ప్రకారం చూసుకుంటే పల్లవరాజు నరసింహవర్మన్ 630వ కాలంలో ఈ బండరాయిని తరలించడానికి విఫలయత్నం చేశాడు. 1908లో అప్పటి నగర గవర్నర్ ఆర్థర్ హేవ్లాక్ భద్రతా కారణాల దృష్ట్యా బండరాయిని దాని స్థానం నుండి తరలించడానికి 7 ఏనుగులను ఉపయోగించేందుకు ప్రయత్నించారు. కానీ ఇంచు కూడా కదిలించలేకపోయారు. 1969లో అప్పటి మాజీ ప్రధాని ఇందిరాగాంధీ కూడా ఈ రాయిని సందర్శించి ఆసక్తికర విషయాలు తెలుసుకున్నారు. ఆ తర్వాత 12 అక్టోబర్ 2019న భారత ప్రధాని నరేంద్ర మోడీ, చైనా అధ్యక్షుడు జీ జిన్పింగ్ తన రెండవ అనధికార శిఖరాగ్ర సమావేశం సందర్భంగా కృష్ణా బటర్ బాల్ను సందర్శించారు. అతనికి మహాబలిపురం పర్యాటక ప్రదేశాలు, ఈ రాయి గొప్పతనం గురించి వివరించడం జరిగింది.